Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్ద బాక్సులు అన్నమాట. ఈ చెన్నై మార్కెట్లో నైట్ ఒంటి గంట నుండి స్టార్ట్ అయ్యి పదకొండు గంటల లోపల అయితే ముగిసిపోతుంది అనమాట. మార్కెట్ క్లోజ్ అయిపోతుంది. పది పది పైన పదకొండు లోపల క్లోజ్ అయిపోతుంది అనమాట చెన్నై మార్కెట్ అయితే కనుక. ఇక్కడ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. అలాగే ఈ చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. పెద్ద బాక్సులు చెన్నై మార్కెట్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయలు టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. అక్కడక్కడ వెయ్యి రూపాయలు అయితే పడింది, ఒకటి రెండు లాట్లు మాత్రమే. మిగతా మార్కెట్ మొత్తం తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల యాభై కూడా తక్కువే ఫ్రెండ్స్. తొమ్మిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందలు ఎక్కువగా పడినాయన్నమాట చెన్నై మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే రేట్లు అనేది డౌన్గానే నడుస్తున్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.